శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. మనకు ప్రస్తుతం వచ్చేటువంటి పండుగలలో శ్రావణ మాసం అనగానే అత్యంత విశేషమైనటువంటి పండుగల సమాహారం అంతా కూడా ఈ శ్రావణ మాసంలో ఉంటుంది. శ్రావణం అంటేనే మహాలక్ష్మిని ఆరాధించేటువంటి అద్భుతమైనటువంటి నెల. అయితే ఈ శ్రావణ మాసంలో మనకు అత్యంత విశేషమైనటువంటి పండుగ ఒకటి ఉంది, శ్రీకృష్ణ జన్మాష్టమి. దీన్ని Gokulashtami అని, శ్రీ వైష్ణవులకు సంబంధించినటువంటిదిగా శ్రీ జయంతి అని, Krishnashtami అని, ఇలా వివిధ రకాలైనటువంటి దాటితోటి మనం ఆరాధించుకుంటుంటాం. మేమందరం కూడా ఈ మాతృమూర్తులందరికీ కూడా మన భారతదేశంలో ఉండేటువంటి ప్రతి మహిళకు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేసి మేము అడిగేటువంటిది కోరిక అనుకోవచ్చు, విజ్ఞప్తి అనుకోవచ్చు, సబ్మిషన్ ఏదైనా కావచ్చు. మనందరం ప్రస్తుతం సమాజంలో చూస్తున్నాం అత్యంత కఠినమైనటువంటిది, అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులను ప్రస్తుతం మనం సమాజంలో చూస్తున్నాం. మన ఇంట్లో ఉండేటువంటి పిల్లలకి మన ఇంట్లో ఉండేటువంటి పిల్లలకి కనీసం ఎదుటివారిని ప్రేమించేటువంటి విధంగా, గౌరవించేటువంటి విధంగా కొన్ని అయినా కూడా మానవతా విలువలు నేర్పించండి. మనందరం కూడా చాలామంది చిన్నపిల్లలకి ఆనాడు అద్భుతంగా భగవంతుడు అంటే కృష్ణుడికి సంబంధించినటువంటి గెటప్ వేసి చాలా ఆనందంగా ఫోటోలు తీసుకుంటూ ఉంటారు చాలామంది. రాధ గోపిక సంబంధించినటువంటి ఫొటోస్ వేషధారణ వేసి అద్భుతంగా తీసుకుంటుంటాం. అయితే ఇవన్నీ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి భగవద్గీతలో ఉండేటువంటి సారా అంశాన్ని మీ ఇంట్లో ఉండేటువంటి పిల్లలకు నేర్పించేటువంటి ప్రయత్నం చేయండి. మీ పిల్లలకి కనీసం రోజులో ఒక శ్లోకమో, దాంట్లో ఉండేటువంటి అర్థమో, లేకపోతే ఇంకొకటో కొంచెం కష్టపడితే అది అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. లేదా ఎక్కడైనా భగవద్గీత నేర్పించే వాటి వాటి దగ్గరికి వెళ్ళండి. సమయం లేదనో లేకపోతే మా పిల్లాడికి ఇంట్రెస్ట్ లేదో అనేటువంటి మాట చెప్పకండి. ఎందుకంటే ప్రస్తుతం సమాజంలో జరిగేటువంటి దాంట్లో ప్రతి కుటుంబం ఇబ్బంది పడుతున్నారు. నిన్నటి నిన్నటి రోజు జరిగినటువంటి రాఖీ పండుగ నాడు మనం రాఖీ కట్టించుకుంటున్నప్పుడు ఎంత ఆనందపడతామో మన ఇంట్లో ఉండేటువంటి చెల్లెళ్ళు రాఖీ కడుతుంటే, ఆ రక్షాబంధన కడుతుంటే మనం చాలా ఆనందపడుతుంటాం. మరి అవతల వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఆడపిల్లల్ని మనం అంతే అద్భుతంగా, అంతే మర్యాదగా కూడా చూడాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఈ విషయాన్ని మనం మర్చిపోతున్నారు సమాజంలో ఉండేటువంటి పిల్లలు. దయచేసి మనం శ్రీకృష్ణ జన్మాష్టమి నుంచి శ్రీకృష్ణ జన్మాష్టమి నుంచి మన ఇంట్లో ఉండేటువంటి పిల్లలు కనీసం భగవద్గీతలో ఉండేటువంటి సారాంశాన్ని అవతల వ్యక్తులకు, అవతల ఆడపిల్లలకు గౌరవం ఇచ్చేటువంటి విధానాన్ని నేర్పించాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.